Icon star Allu Arjun craze గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పుష్ప the rise సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సినిమాలో అద్భుతమైన నటనకు ఏకంగా జాతీయ అవార్డును అందుకున్నాడు. ఇక ఇప్పుడు పుష్ప 2 సినిమాతో మరోసారి పాన్ ఇండియాను షేక్ చేస్తున్నాడు. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఇప్పుడు థియేటర్లలో విజయవంతంగా రన్ అవుతుంది. డిసెంబర్ 5న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 1800 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి బాహుబలి రికార్డును సైతం బ్రేక్ చేసింది. మరోవైపు ఇటు సంక్రాంతి సెలవులలోనూ ఈ చిత్రానికి మరింత రెస్పాన్స్ రానున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు అల్లు అర్జున్ బాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు ఇదే ప్రచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అల్లు అర్జున్ బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బన్సాలీ కలిసి ఓ సినిమా చేయనున్నారనే వార్తలు ఫిల్మ్ వర్గాల్లో చాలా రోజులుగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అల్లు అర్జున్ రీసెంట్ గా ముంబై వెళ్లాడు. అక్కడ డైరెక్టర్ బన్సాలి ఆఫీసులో కనిపించాడు. దీంతో వీరిద్దరి కాంబోలో రాబోయే ప్రాజెక్టు గురించి మాట్లాడి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం బన్సాలి లవ్ అండ్ వార్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ తో బన్సాలి సినిమా కోసం మరోసారి చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. దక్షిణాది స్టార్ హీరోతో సినిమా చేయాలన్నది బన్సాలి కల. దీంతో ఇప్పుడు అతడి కల నిజమైందని అంటున్నారు నెటిజన్స్. మరోవైపు అల్లు అర్జున్ డైరెక్టర్ అట్లీ కాంబోలో ఓ సినిమా రాబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు బన్సాలీతో బన్నీ సినిమా చేయనున్నాడనే ప్రచారం మొదలైంది. వీటిపై త్వరలోనే క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది.